నమస్తే అన్న అందరికీ నమస్కారం. తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. నువ్వంటే నాకిష్టమని కన్నీరు పెట్టుకొని ఒక యువకుడిని నమ్మించి పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి పెళ్ళైన నెల రోజులకే భర్తను హత్య చేయించింది. పెళ్లికి ముందు ఒక బ్యాంకు ఉద్యోగితో ఆమెకున్న సంబంధమే ఈ హత్యకు కారణంగా తెలుస్తూ ఉంది. సదరు బ్యాంకు ఉద్యోగి కొందరికి సుఫారీ ఇచ్చి యువకుడిని హత్య చేయించగా 5 రోజుల క్రితం గద్వాలలో అదృశ్యమైన అబ్బాయి ఆదివారం తెల్లవారుజామున పాణ్యం సమీపంలో శవమై కనిపించాడు. ఈ దారుణ ఘటనకు సంబంధించి బాధిత కుటుంబ సభ్యులు, స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల మేరకు గద్వాలకు చెందిన ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ 32 సంవత్సరాలు, కర్నూలు జిల్లా కేంద్రంలోని కల్లూరు ఎస్టేటుకు చెందిన ఐశ్వర్యకు ఈ ఏడాది ఫిబ్రవరి 13న వివాహం నిశ్చయమయ్యింది. పెళ్లికి 5 రోజుల ముందు ఐశ్వర్య కనిపించకుండా పోయింది. కర్నూలులోని ఒక ప్రముఖ బ్యాంకుకు చెందిన ఉద్యోగితో ఆమెకు సంబంధం ఉందని ఐశ్వర్య అతని వద్దకే వెళ్ళిపోయిందని భావించారు. అయితే ఫిబ్రవరి 16న తిరిగొచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్తో ఫోన్లో మాట్లాడింది. తాను ఎవరితోనూ ప్రేమలో లేనని, కట్నం ఇవ్వడానికి అమ్మ పడుతూ ఉన్న ఇబ్బందిని చూసి తట్టుకోలేక స్నేహితురాలి ఇంటికి వెళ్ళిపోయానని చెప్పింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ విలపించింది. దీంతో ఐశ్వర్యను నమ్మిన తేజేశ్వర్ తన తల్లిదండ్రులను ఒప్పించి మే 18న ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. ఐశ్వర్య నిత్యం ఫోన్లు మాట్లాడుతూ ఉండడంతో పెళ్ళైన రెండో రోజు నుంచే మనస్పర్ధలు మొదలయ్యాయి. ఈ క్రమంలో జూన్ 17న తేజేశ్వర్ అదృశ్యమవగా ఆదివారం ఉదయం ఏపీలోని పాణ్యం సమీపంలో మృతదేహం పోలీసులకు దొరికింది. తేజేశ్వర్ కుటుంబ సభ్యులు ఐశ్వర్య పైన అనుమానం వ్యక్తం చేయగా ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా భయంకరమైన నిజాలు బయటికి వచ్చాయి. ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులోని ఒక ప్రముఖ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తున్నారు. అదే బ్యాంకులో క్యాషియర్తో ఆమెకు వివాహేతర సంబంధం ఉందని తెలిసింది. ఆ ఉద్యోగి క్రమంగా ఐశ్వర్యతోనూ సంబంధం పెట్టుకున్నట్టు సమాచారం. తేజేశ్వర్ను పెళ్లాడిన తర్వాత నెల రోజుల్లో భర్తకు 150 సార్లు ఫోన్ చేసిన ఐశ్వర్య సదరు బ్యాంకు ఉద్యోగితో మాత్రం 2000 సార్లు ఫోన్లో మాట్లాడినట్లు పోలీసులు కాల్ డేటాలో గుర్తించారు. ఈ క్రమంలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ను హతమార్చుకోవాలని వాళ్ళు నిర్ణయించుకున్నట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. తేజేశ్వర్ను హత్య చేయించేందుకు ఆ యొక్క బ్యాంకు ఉద్యోగి కొందరికి సుఫారీ ఇవ్వడమే కాక తన డ్రైవర్ను నాగేష్ను కూడా వారి వెంట పంపించినట్లు తెలిసింది. పథకం ప్రకారం కొంతమంది జూన్ 17న తేజేశ్వర్ను కలిశారు. తాము 10 ఎకరాల పొలం కొంటూ ఉన్నాము, దాన్ని సర్వే చేయమని చెప్పి గద్వాలలో కారు ఎక్కించుకొని తీసుకువెళ్లారు. కారులోనే తేజేశ్వర్ పైన కత్తులతో దాడి చేసి గొంతు కోసి చంపేశారు. మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలి మెట్ట వద్ద పారవేశారు. హత్యకు ఐశ్వర్య తల్లి సుజాత కూడా సహకరించడం కొసమెరుపు. ఆరోపణలను ఎదుర్కొంటూ ఉన్న బ్యాంకు ఉద్యోగి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. కాగా ఐశ్వర్య, సుజాతను ఇప్పటికే అరెస్టు చేసిన పోలీసులు తేజేశ్వర్ను వాహనంలో ఎక్కించుకున్న కొందరిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ పెళ్లి చేసుకోవడం ఎందుకు, చంపడం ఎందుకు? పెళ్లి చేసుకోకుండా అతనితోనే అక్రమ సంబంధం పెట్టుకుని అతనితోనే ఉండొచ్చు కదా. ప్రస్తుతం ఉన్న కాలంలో డబ్బుకు ఆశపడి చాలా మంది ఇటువంటి కిరాతకమైన పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి పెళ్లి చేసుకునే ముందు ఒకసారి పూర్తిగా బ్యాక్గ్రౌండ్ అంతా వెరిఫై చేసుకుని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.